జాతీయ ఎన్నికల సంఘం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి ఎన్నికల సంఘం కానీ ఈవీఎంల మ్యానిపులేషన్, ట్యాంపరింగ్లపై ఇంకా మౌనముద్రే వహించి ఉండటం వల్ల వాటిపై అనుమానాలు ఇంకా ఎక్కువ అవుతున్నాయి. వాటిని విమర్శించేవారు ఇంకా తమ గొంతును పెంచి మాట్లాడుతున్నారు. వారు గణాంకాలతో సవివరంగా వాటిని వివరిస్తున్నారు. దానికి సక్రమంగా సమాధానాలు చెప్పలేక ఎన్నికల సంఘం వెలవెలబోతున్నది. ఎన్నికల సంఘం తాము ఇచ్చిన వినతులకు కానీ పిటిషన్లకు కానీ సమాధానం చెప్పకపోవడంతో సుప్రీంకోర్టు తలుపులు కూడా తడుతున్నారు. మొత్తం ఎన్నికల ప్రాసెస్ మీద అనుమానాలు ప్రజల్లో రేకెత్తిస్తున్నారు. ఇది ఇలా ఉండగా ఎన్నికల సంఘం సమాధానం చెప్పడం లేదు, కానీ బీజేపీ ప్రభుత్వానికి అనుకూల వర్గాలు, ముఖ్యంగా అర్నబ్ గోస్వామి వంటి జర్నలిస్టు, ఇది సిఐఏ కుట్ర లేకపోతే అమెరికా కుట్ర, అమెరికా బంగ్లాదేశ్లో ప్రభుత్వాన్ని అస్థిరపరిచింది, జూన్లో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టడంలో దోహదం చేసింది, అటువంటి కుట్రనే ఇండియాలో చేస్తున్నది. అయితే ఈ కుట్రను ఇండియా ప్రభుత్వం ముందుగానే గమనించి దానికి సరైన సమాధానం చెప్పగలదు, భారతీయ ప్రజలు సమాధానం చెప్పగలరు, భారత ప్రభుత్వం చాలా, భారతీయ ప్రజలు చాలా బలమైన వారు అని దానిని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసలు అడుగుతున్న ప్రశ్న ఏమిటి, దీనికి వస్తున్న సమాధానం ఎవరి నుంచి వస్తున్నది, ఏ కోణంలో దానికి స్పందిస్తున్నారని ఆలోచిస్తుంటే ఇంకా మన అనుమానాలు మరింత మరింత బలపడతాయి, ఖచ్చితంగా బలపడి తీరుతాయి. నిజానికి ఈవీఎంల ట్యాంపరింగ్ జరిగిందా లేదా, ఎన్నికల రోజు జరిగిన రోజున 8:45 నిమిషాలకు ఇచ్చిన సమాచారానికి, 6 గంటలకు ఇచ్చిన సమాచారానికి, 8:45 నిమిషాలకు ఇచ్చిన సమాచారానికి, తర్వాత ఇచ్చిన సమాచారానికి, పోలింగ్ వివరాలకు ఎందుకు ఇంత వ్యత్యాసం ఉన్నదని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నకు నేరుగా సమాధానం చెప్పకుండా వయా మీ రకరకాల డైవర్షన్ చేయటానికి ప్రయత్నిస్తున్నారు. ఇది చాలా విడ్డూరంగాను నిజానికి జుగుప్సాకరంగా గాను ఉన్నదని చెప్పాలి. ఎందుకంటే ప్రజాస్వామిక వ్యవస్థలు, రాజ్యాంగ వ్యవస్థల మీద ప్రజలకు ఒక విశ్వాసం ఉంటుంది. ఆ విశ్వాసం సడలిపోయేలాగా ఎవరు వ్యవహరించినా ఇది ఖచ్చితంగా జుగుప్సాకరమైన వ్యవహారం అని మనము ఆపాదించక తప్పదు. ఇటువంటి పరుషమైన పదజాలం వాడటము నాకు కూడా ఇష్టం లేదు. ఎందుకంటే నేను బేసికల్లీ ప్రజాస్వామ్యాన్ని అభిమానించేవాడిని, రాజ్యాంగబద్ధుడైన పౌరుణ్ణి. నేనే ఇటువంటి మాటలను ఉపయోగించాల్సి వచ్చిందంటే ఎంత ఆవేదనతోటి ఈ మాటలు ఉపయోగిస్తున్నానని అది అర్థం చేసుకోవాల్సి ఉంది. ఖచ్చితంగా ఈ అంశాలను లేవనెత్తిన వారికి సరైన సమాధానం చెప్పకుండా ఎన్నికల సంఘం తప్పించుకోలేదు, రాజ్యాంగ వ్యవస్థలు తప్పించుకోలేవు. ఎన్నికల సంఘం చేస్తున్న లేకపోతే మౌన కుతంత్రం అనండి, నిశ్శబ్ద విధ్వంసం అనండి, ఏదైనా అనండి, కానీ దీనికి సుప్రీంకోర్టు నిలబెట్టి నిలదీసి ప్రజలకు ముందు జవాబుదారీతనంగా ఉండేలా చేయాల్సిన అవసరం ఉన్నది. దీనికి మరో ప్రత్యామ్నాయం లేదు. దానికి ఏదో అమెరికా కుట్ర, లేకపోతే టెక్నాలజీ కంపెనీల కుట్ర, లేకపోతే డీప్ స్టేట్ కుంభకోణాలు, ఇలాంటి మాటలన్నీ ఉపయోగించడం ఏంటంటే ఇష్యూని డైవర్ట్ చేయటమే అని చెప్పక తప్పదు. బేసిక్ ఇష్యూస్ ఏమిటి మనం లేవనెత్తుతున్నారు అంటే అనేక సంఘాలు, సోషల్ యాక్టివిస్టులు వీళ్ళు చేస్తున్న ఆర్గ్యుమెంట్లో ఉన్న బలాన్ని గుర్తిస్తే వారు ఖచ్చితంగా చెప్పేదానిలో నిజం ఉన్నదని మనకు అర్థం అవుతుంది. రెండవ దశలో పోలింగ్ జరిగిన పూర్తి వివరాలను ఇప్పటికీ ప్రజల ఎరికలో ఎందుకు ఉంచలేదు అనే ప్రశ్నకు సమాధానం చెప్పలేదు. లేదు, రెండో దశలో జరిగిన పోలింగ్లో అత్యధిక స్థానాలను బీజేపీ, ఎన్డీఏ పార్టీలు గెలుచుకున్నాయి. ఇక్కడ ఏమైనా మోసం జరిగిందా, కుంభకోణం జరిగిందా అనే అనుమానాలు ఖచ్చితంగా ప్రజల్లో తలెత్తుతున్నాయి. వెస్ట్ బెంగాల్లో రెండో దశలో 3 నియోజకవర్గాల్లో లోక్సభ నియోజకవర్గాలకు పోలింగ్ జరిగింది, 3 కూడా బీజేపీయే నెగ్గింది. మధ్యప్రదేశ్లో 6 జరిగినాయి, 6 కూడా బీజేపీయే నెగ్గింది. యూపీలో 8 జరిగినాయి, 8 కూడా బీజేపీ నెగ్గింది. ఛత్తీస్గఢ్లో 3 చోట్ల ఎన్నికలు జరిగినాయి, 3 బీజేపీ నెగ్గింది. కర్ణాటకలో 14 ఈ దశలో పోలింగ్ జరిగినాయి, 12 స్థానాల్లో బీజేపీ నెగ్గింది. రాజస్థాన్లో 13 స్థానాల్లో పోలింగ్ జరిగింది, 10 స్థానాల్లో బీజేపీ నెగ్గింది. అస్సాంలో 4 స్థానాల్లో జరిగితే 3 స్థానాల్లో గెలుపొంది. అయితే ఇప్పటికీ కూడా రెండో దశ పోలింగ్ వివరాలను ఎన్నికల సంఘం తుది సమాచారాన్ని ఎందుకు ఇవ్వటం లేదు, ఎందుకు సమాచారాన్ని దాచిపెడుతున్నది అన్న అనుమానాలు ఈ దశలోనే ఎక్కువ బీజేపీ దాని మిత్రపక్షాలు గెలుపొందడం కూడా మనకి అనుమానాలకు తావిస్తున్నది. రెండో ఫేజ్లో జరిగిన ఎన్నికల గురించి అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒడిశాలో, ఇక ఒడిశా విషయానికి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనం చాలా ఆశ్చర్యకరమైన ఫలితాలు వచ్చాయి. 8:45 ఇచ్చిన ఫిగర్స్కి తర్వాత ఇచ్చిన ఫిగర్స్కి, పోలింగ్ ఫిగర్స్కి 12.47% తేడా ఉంది. అంటే 42 లక్షల ఓట్లు తేడా ఉంది. ఇక్కడ 18 నియోజకవర్గాల్లో 2 లక్షల ఓట్ల తేడా, ఒక్కొక్క నియోజకవర్గంలో 2 లక్షల ఓట్ల తేడా ఉండే పరిస్థితి ఏర్పడింది. 21 సీట్లు ఉన్నాయి ఒరిస్సాలో, 18 సీట్లలో ఈ తేడా స్పష్టంగా కనిపిస్తున్నది.
అలాగే మహారాష్ట్రలో కూడా 8.17% ఓట్లు తుది ఫిగర్స్కి తొలి ఫిగర్స్కి తేడా ఉంది, 82 లక్షల ఓట్ల తేడా ఉంది. ఈ హైక్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే విషయాలను ఎన్నికల సంఘం ఇప్పటికి కూడా సంతృప్తికరమైన సమాధానం చెప్పలేకపోయింది. ఇక వెస్ట్ బెంగాల్లో 4.37% ఓట్ల హైకింగ్ జరిగింది, 37 లక్షల ఓట్లు. ఒక్కొక్క నియోజకవర్గానికి అది పంపిణీ చేస్తే 87,000 ఓట్లు, అంటే 42 నియోజకవర్గాలు ఉన్నాయి వెస్ట్ బెంగాల్లోను. ఇక ఇలాంటి అనుమాన పరిస్థితులకు సమాధానం చెప్పకుండా ఏం చేయాలనుకుంటుంది ఎన్నికల సంఘము? అంటే కొంతకాలం ఇలాగా ప్రజలు మాట్లాడుకుని మాట్లాడుకుని అలసిపోయేలాగా చేయాలని ప్రయత్నం చేస్తున్నదా? ఖచ్చితంగా అదే అనుమానం వస్తున్నది. గతంలో తొలి ఇచ్చిన పోలింగ్ ఫిగర్స్కి చివరగా ఇచ్చిన పోలింగ్ ఫిగర్స్కి 1% కంటే ఎక్కువ తేడా లేదు. అలాగే 6 గంటల నుంచి 8 గంటలు లేక 9 గంటల మధ్యలో ఇన్ని లక్షల ఓట్లు పోలింగ్ చేయటము సాధ్యమేనా? 2-3 గంటల్లో 2 లక్షల ఓట్లను పోలింగ్ చేయటం సాధ్యమేనా అని కూడా ప్రశ్న. ఈ ప్రశ్నకు కూడా సరైన సమాధానం లేదు. నిజానికి తొలి పోలింగ్ వివరాలను చివరి పోలింగ్ వివరాలను మధ్య 24 నుంచి 36 గంటల మధ్య తేడాలో ప్రకటించాల్సి ఉంటుంది. ఆ తేడా కూడా 1% మాత్రమే ఉండేది, లెస్ దాన్ 1% ఉండేది. ఈసారి ఎందుకని ఇలా జరిగింది? ఫస్ట్ ఫేజ్ వివరాలను వెల్లడించడానికి 11 రోజులు ఎందుకు పట్టింది? ఇక ఫైనల్ ఫిగర్స్ ఇవ్వటానికి 3 నుంచి 11 రోజులు అన్ని దశల్లో, 8 దశలు అంటే రెండో దశ ఇప్పటికి కూడా ఇవ్వలేదు. 3 నుంచి 11 రోజుల సమయం ఎందుకు పట్టింది? ఈ ప్రశ్నలకు సమాధానం లేవు. ఆంధ్రప్రదేశ్లో 12.54% ఓట్ హైకింగ్ ఎందుకు జరిగింది? ఒడిశాలో 12.48% ఓట్లు ఎందుకు పెరిగాయి? ప్రీవియస్లీ 1% లేక 1% కంటే తక్కువ మాత్రమే ఈ తేడా ఉండేది కదా. దీనిని ఎలా వివరిస్తారు? ఎన్నికల సంఘం ఎలా వివరిస్తుంది? చండీగఢ్లోని ఎన్నికల పోలింగ్ వివరాలను ఇవ్వటానికి, ఒకే నియోజకవర్గంలో ఇవ్వటానికి చాలా చిన్న నియోజకవర్గము, 5 రోజులు పట్టింది ఎన్నికల సంఘానికంటే. దీనిని బట్టి కూడా మనం ఊహించుకోవచ్చు ఏదో మతలబు ఉన్నది అని. చాలా చిన్న కాన్స్టిట్యున్సీ, 1.5 లక్షల ఓట్లు పోలింగ్ అవర్స్ తర్వాత ఇక్కడ పోలింగ్ జరిగినట్టుగా సమాచారం వస్తుంది. ఇక్కడ ఈవీఎంలు అంటే అప్పుడు 1% డిఫరెన్స్ ఉన్నప్పుడు బ్యాలెట్ పేపర్లు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఈవీఎంలు వచ్చి, ఈవీఎంలు వస్తుంటే టెక్నాలజీ ఇంకా తేలిగ్గా తొందరగా అయిపోవాలి. కానీ ఇది తొందరగా అవ్వలేదు, ఆలస్యంగా జరిగినాయి, అనేక అనుమానాస్పదంగా వ్యవహారాలు జరిగాయి. దీనిని ప్రజలు చాలా సీరియస్గా భావిస్తున్నారు.
ఈ రకమైన తేడాలు ఉండటానికి గల కారణాలను ఎన్నికల సంఘం ఇప్పటి వరకు సంతృప్తికరంగా వివరించలేదు. వివరించగలుగుతుందా, వివరించలేదా, వివరించలేక చేతులెత్తేసిందా, ఇవన్నీ మనకు తెలియదు. అలాగే ఇంకొక చాలా విచిత్రకరమైన పరిస్థితి ఏమిటంటే, నియోజకవర్గాలను బట్టి కాకుండా వారి వారి అవసరాలను బట్టి ఎన్నికల పోలింగ్ దశలను నిర్ణయించినట్టుగా కనిపిస్తుంది. తమిళనాడులో 39 లోక్సభ నియోజకవర్గంలో ఒకే దశలో పోలింగ్ జరిగిపోయింది. అస్సాంలో 14 నియోజకవర్గాల్లో 3 దశల్లో పోలింగ్ జరిగింది. బీహార్లో 40 నియోజకవర్గాల్లో 7 దశల్లో పోలింగ్ జరిగింది. మధ్యప్రదేశ్లో 29 నియోజకవర్గాల్లో 4 దశల్లో పోలింగ్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లో 25 నియోజకవర్గంలో ఒకే దశలో పోలింగ్ జరిగింది. ఈ ఎందుకు ఇలాగ దశల చేశారు, ఇదేదన్నా ఏది లా అండ్ ఆర్డర్ సిట్యుయేషన్ ఇలాంటివన్నీ చెప్పటానికి అంత కారణాలు ఏమీ కనిపించట్లేదు. మధ్యప్రదేశ్ చాలా పీస్ఫుల్గానే ఉన్న రాష్ట్రము, 4 దశల్లో జరిగింది. ఆంధ్రప్రదేశ్ పీస్ఫుల్గా రాష్ట్రం ఒకే దశలో జరిగింది. తమిళనాడు పీస్ఫుల్గా ఉండే రాష్ట్రం ఒక దశలోనే జరిగింది. అస్సాంలో 3 దశల్లో ఎందుకు జరగాల్సి వచ్చింది, 14. అలాగే రెండో దశ పోలింగ్లో ఫిగర్స్ ఎందుకని ఎన్నిక ఇప్పటివరకు ఇవ్వలేదు. అలాగే నియోజకవర్గం వారీగా పోలింగ్ బూత్ల వారీగా కూడా సమాచారాన్ని ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు? 17C Part 1 polling జరిగిన వెంటనే పోలింగ్ ఆఫీసరు, పోలింగ్ ఏజెంట్లు కలిసి కూర్చుని దాన్ని పూర్తి చేసి అప్లోడ్ చేయాల్సిన అవసరం ఉన్నది కదా. అది పారదర్శకత, ఎన్నికల్లో పారదర్శకత ఉండాలని భావించే భారత ప్రభుత్వము, భారత ఎన్నికల సంఘము ప్రజల ఎరికలో ఈ సమాచారాన్ని ఉంచాల్సి ఉన్నది కదా. ఇది ఎందుకు జరగటం లేదనే ప్రశ్నకు సమాధానం లేదు. బీహార్లో ఈ ఓట్ల సర్జింగ్ 3.4% మేర ఉంది. తెలంగాణలో 4.28% ఉన్నది. 86,000 ఓట్లు. ఈ 86,000 ఓట్ల తేడాతోటి 4 నియోజకవర్గాలను ఫలితాలు అనుమానాస్పదంగా ఉన్నాయని VFD చెబుతోంది. ఇప్పటి వరకు జరిగిన పోలింగ్ అసెంబ్లీ ప్రధానంగా ఒడిస్సా, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు పూర్తయిపోయినాయి. ఈ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయా లేదా అనేది నిర్ధారణ కావాల్సి ఉంది. We cannot give a judgement. కాకపోతే ఎన్నికల సంఘం వ్యవహార తీరు ప్రజలలో అనేక సందేహాలు కలిగిస్తున్నాయి. ఇటువంటి సందేహాలతోనే జమ్మూ కాశ్మీర్లో పోలింగ్ చేయాలా, హర్యానాలో పోలింగ్ చేయాలా, అలాగే మహారాష్ట్రలోను, ఛత్తీస్గఢ్లోను, మనం జార్ఖండ్లోను పోలింగ్కి వెళ్ళాలా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఇక్కడ చేసిన ఆంధ్రప్రదేశ్, ఒరిస్సాలో చేసిన పనినే మహారాష్ట్ర, హర్యానా, జమ్మూ కాశ్మీర్లో చేయరని ఏమైనా గ్యారంటీ ఉన్నదా? ఒకటి మాత్రం మనం ఖచ్చితంగా చెప్పాలి, బీజేపీ ప్రభావము, ఓటర్లపై మోడీ ప్రభావము తగ్గుతుండటం వల్ల అంటే ఈవీఎంలను మోసపూరితంగా ఉపయోగించాలన్న ఆలోచన ఏమైనా వచ్చిందా అన్న ప్రశ్న కూడా తలెత్తుతుంది. 1.5 నెలల క్రితమే ఎన్నికల సంఘానికి ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఒక పిటిషన్ ఇచ్చినప్పటికీ దాని మీద ఇప్పటివరకు స్పష్టమైన సమాధానం లేదు. ఇప్పుడు ఈ సమాధానం లేదు కదా, ఏదో ఈ అంతర్జాతీయ కుట్ర, అమెరికా కుట్ర, పశ్చిమ బీహార్ బెంగాల్లో ఏం జరిగిందో ఇండియాలో కూడా అలా చేయాలని చూస్తున్నారు, India is a big country, India is a strong country అని ఇవన్నీ చెప్తున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పమంటే ఇష్యూని డైవర్ట్ చేయడానికి అలా మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉన్నది అని పరిశీలకులు భావిస్తున్నారు. ఇది ఎన్నికల సంఘం నుంచి సుప్రీంకోర్టుకి తీసుకువెళ్ళాలని కొంతమంది ఆలోచన చేస్తున్నారు. సుప్రీంకోర్టులో పరిశీలనలో ఉంది. అయితే ఎన్నికల బాండ్లు, ఎలక్ట్రల్ బాండ్ల విషయంలో తీర్పు ఇవ్వటానికి సుప్రీంకోర్టు 11 సంవత్సరాలు తీసుకుంది. మరి ఈ కేసులో అయినా సుప్రీంకోర్టు వెంటనే స్పందిస్తుందా అంటే అనుమానాస్పదమే. అంటే ఎందుకంటే ఈ తీర్పు ఫార్ రీచింగ్ కాన్సిక్వెన్సెస్, అనేక ఫలితాలకు కారణమవుతుంది కాబట్టి చాలా ఆచితూచి నిర్ణయం చేస్తారు. ఈ సమస్యని చాప కింద నెట్టేయడానికి ప్రయత్నించే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రయత్నాలు చేయడానికే ఈ అంతర్జాతీయ కుట్ర, లేదా డీప్ స్టేట్ కుట్ర, టెక్ కంపెనీల కుట్ర, ఇవన్నీ పదజాలాన్ని ఉపయోగించి ప్రజల్లోకి నెడుతున్నారన్న భావన ఉన్నది. అయితే ఈ ఎన్నికల గురించి 2024 ఎన్నికల గురించి 3 నివేదికలు వచ్చాయి. 3 నివేదికలు కూడా ఎన్నికల సంఘం వైపే నీడిల్ ఆఫ్ సస్పిషన్ చూపిస్తున్నాయి. కాబట్టి ఈ మౌన కుతంత్రాన్ని, అంటే ఎన్నికల సంఘం చాలా మౌనంగా ఉండటం అనేది కుతంత్రంగా భావించాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇంకా మౌనంగా ఉండటం ఇంకా పెద్ద కుతంత్రంగా భావించాలి. నిజానికి మెయిన్ స్ట్రీమ్ మీడియాను కట్టేసుకున్న కేంద్ర ప్రభుత్వము, మెయిన్ స్ట్రీమ్ మీడియాను తన అదుపులో పెట్టుకున్న కేంద్ర ప్రభుత్వము ఎన్నికల సంఘాన్ని మౌనంగా ఉండమని చెప్పిందా అన్న అనుమానాలు కూడా వస్తున్నాయి. ఎన్నికల సంఘం మౌనము చాలా అభ్యంతరకరంగాను ఆందోళనకరంగాను ఉన్నదని పరిశీలకులు భావిస్తున్నారు. ఆలోచనాపరులు ఆందోళన చెందుతున్నారు. ఏం జరుగుతుందో చూద్దాం.